V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ చేపట్టే ఆరు సూత్రాల కార్యక్రమం. ఇంతకుముందు మేడం గారు చెప్పారు, తక్కువ యూరియా వాడండి, సాగు ఖర్చు తగ్గించండి, అవసరం మేరకు రసాయనం వినియోగించండి, నేల తల్లి ఆరోగ్యానికి కాపాడండి. రసీదులు మనం ఏదన్నా పురుగు మందులు కానీ పెస్టిసైడ్ కానీ విత్తనాలు తీసుకున్నప్పుడు, వడగండ్ల వాన వచ్చినప్పుడు, తుఫాను వచ్చినప్పుడు, అధిక వర్షం వచ్చినప్పుడు పంట నష్టం జరిగితే నష్ట పరిహారానికి పొందడానికి రసీదులు చాలా అవసరం ఉంటుంది. సాగునీటి ఆదాయం, సాగునీటి ఇప్పుడు మీకు ఏమనిపిస్తలేదు. రాను రాను భూగర్భ జలాలలో మన బోరు నాలుగు వేల ఫీట్లకు పోయినా వచ్చే పరిస్థితి లేదు. మనం అత్యధికంగా వర్షం ఇది చేస్తున్నాము. ఆ దాన్ని ఒక అవగాహన తీసుకోవాలి. పంట మార్పిడి పాటించండి. ప్రతిసారి మనం ఒకటే అన్నం తినం కదా, రోజుకు ఒక వెరైటీ చేంజ్ చేస్తూ ఉంటాం. వేస్తే మొత్తం ఊరు వరే వేస్తుంది. పక్క రైతు ఏం వేసిండో అది చూసి నేను వేస్తా అంటాడు. అట్లా చేయడం వలన భూమి యొక్క ఏదైతే సారవంతమైన భూమి రాను రాను పెస్టిసైడు, యూరియా చల్లి చల్లి ఆ భూమి ఇంకో పది సంవత్సరాల తర్వాత ఏ పంటలు పండకుండా అది ఇదైపోతుంది. చెట్లను పెంచండి. చెట్లే మన కొత్తగా మన తాత ముత్తాతలు చెట్లు పెంచుతుండే, వాళ్ళు వంద సంవత్సరాలు తొంభై సంవత్సరాలు బతుకుతుండే. కానీ ఇవాళ చెట్లు పెంచకుండా ఇలా మేము సిటీలో ఉన్నాం, మీకంటే పది సంవత్సరాల ముందు చనిపోతాం. ఎప్పుడు పొల్యూషన్, ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నా ఇటువంటి గాలి వాతావరణం రాదు. ప్రభుత్వం పది సంవత్సరాలు ఏ విధంగా చేసిందో నేను అందులో పోతలేదు. కానీ రైతులు పండించే పంట నేను ఇప్పుడు వస్తూ వస్తూ చూస్తూ ఉన్నా. ఒక రెండు వందల మంది ఆ కుప్పల దగ్గర ఉన్నారు. నేను అనుకున్న రాత్రిలో వడగండ్ల వర్షం అన్న పడాలి, లేకుంటే అధిక వర్షం పడాలి. ఆ దాంతో రైతు అక్కడ ఉన్నారనేది నా పిఎల్ చెప్పుకుంటూ వస్తున్నా. నేను ఇది మూమెంట్లో అప్పుడు నక్సలైట్ మూమెంట్ ఉన్నప్పుడు కానివ్వండి, తెలంగాణ మూమెంట్ జరిగినప్పుడు కానివ్వండి, అన్ని ప్రాంతాలు నాకు బాగా అవగాహన ఉంది, తిరిగినాను. ఆ రోజు తిరిగినప్పుడు పాత మెదక్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి నేను. నేను ఎమ్మెల్సీగా చేసిన, పార్టీలో పొలిట్ బ్యూరో మెంబర్ చేసిన, రకరకాల పదవులు చేసిన. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఆలోచన చేసి కొత్త కమిషన్, ఈ కమిషన్ రైతులకు ఏమి ఉండాలి, ఏ విధంగా ఉండాలి, ఇప్పుడు ఏవో చెప్పినట్లు తాడ్పత్రిలు కానివ్వండి, సబ్సిడీ కానివ్వండి. మొన్న తుమ్మల నాగేశ్వరరావు మంత్రి గారితోటి ఒక మీటింగ్ జరిగినప్పుడు ఈ అన్ని విషయాలు, పంట పండిస్తేమో సంచులు ఉండవు, సంచులు నింపాలంటే దొరకవు, అది పది పన్నెండు రూపాయలకు ఒకటి తీసుకోవాల్సిన అవసరం. ఇటువంటి ఇండస్ట్రీస్ మనమే పెడదాం, తాడిపత్రికి సంబంధించిన ఇండస్ట్రీస్ మనమే పెడదాం, పెట్టి మనం రైతులకు సబ్సిడీ కనుక ఇస్తే మనం చాలా ఏం చేస్తున్నామంటే వేప మొక్కలు కానివ్వండి, రకరకాల మొక్కలు పెట్టి మంచి గాలి తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ముఖ్యమంత్రి గారు మనం పది సంవత్సరాల ప్రభుత్వాన్ని చూసినాం, ఏ విధంగా ఉండేదో. ఇప్పుడు ప్రజల పాలన, ప్రజల వద్దకే సైంటిస్టులు రావడం, ప్రజల వద్దనే రైతులకు ఏం కావాలో అనే అవగాహన కల్పించడం, ఏ పంట వేసుకుంటే ఎంత లాభదాయకమైన ఇది ఉంటుందని మొన్న క్యాబినెట్లో తీర్మానం చేసిన తర్వాత చాలా విషయాలు జూన్ ఐదు నుంచి వచ్చే నెల ఆరు తారీఖు అంటే ఒక నెల మొత్తం డైలీ ఎనభై మూడు ఎనభై ఐదు గ్రామాలు ఇట్లా తిరిగి ప్రతి ఒక్క అధికారి మీకు కలవడానికి, మీకు ఏమన్నా సందేశాలు ఉంటే అవి మీరు డైరెక్ట్గా వాళ్ళతోటి ఫోన్ నెంబర్లు తీసుకొని మాట్లాడే అవకాశం ప్రభుత్వం కల్పిస్తుంది. రెండవది, ఇంతకుముందు మన ఏవో గారు చెప్పారు, నేను ఇంతకుముందే నిన్న రాత్రికి ప్రొఫెసర్ జానయ్య తోటి అగ్రికల్చర్ యూనివర్సిటీ బీసీ తోటి మాట్లాడడం జరిగింది. రెండు వేల పద్నాలుగు కంటే ముందు యూరియా మీద సబ్సిడీ, పనిముట్ల మీద సబ్సిడీ, ట్రాక్టర్ తీసుకుంటే సబ్సిడీ, విత్తనాల మీద సబ్సిడీ. రెండు వేల పద్నాలుగు తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని సబ్సిడీలు తీసేసి రైతు బంధు ఒకటి పెట్టారు. ఆ సబ్సిడీలు ఇచ్చే ఎన్ని సబ్సిడీలు ఒక సంవత్సరానికి రైతు తీసుకుంటాడో ఆ సబ్సిడీ కనుక మనం లెక్క చేస్తే రైతు బంధు ఐదు వేలు నాలుగు వేలు అంతకుముందు. నేను కేసీఆర్ దగ్గర ఉన్నప్పుడు రైతు బంధు సమస్య డిస్కస్ అయినప్పుడు నేను ఐదు ఎకరాలకే ఇవ్వాలి, ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉన్న రైతులకు ఇవ్వద్దు, ఇది మిస్యూజ్ అవుతుంది. మా నారాయణఖేడ్ జిల్లాలో మొత్తం రాళ్ళు రొప్పలు ఉంటాయి, అక్కడ మార్వాడి సేట్లు బేగం బజార్కి సంబంధించిన వాళ్ళు వంద ఎకరాలు, ఐదు వందల ఎకరాలు, రెండు వందల ఎకరాలు బ్యాంక్ గ్యారంటీ గురించి లోన్లు లేకోవడానికి వాళ్ళు తీసుకుంటున్నారు. వాళ్ళు నాగలి దున్నారు, ఏ వ్యవసాయం చేయరు, వాళ్ళకు రైతు బంధు ఇస్తే ఎట్లా, ఇది ప్రజాధనం దుర్వినియోగం అవుతుందంటే ఇన్నలే ముఖ్యమంత్రి గారు. ఐదు ఎకరాలకే ఇవ్వాలి. అంతకుముందు ఇంద్రజల ప్రభావం ఉంది, చాలా బ్రహ్మాండమైన చేస్తుంది. రెండు వేల పద్నాలుగు ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంద్రజల ప్రభావం, ట్రాన్స్ఫారం వాళ్ళే చేస్తుండే, బోర్ వాళ్ళే ఇస్తుండే, కరెంటు వాళ్ళే ఇస్తుండే, ఇవన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఒక రైతు బంధు ఇచ్చేసి సబ్సిడీలు అన్నీ తీసేసి ఇవాళ పుట్టగొడుగు లేక పుట్టుకొచ్చినాయి. మనము ఇంతకుముందు నేను చిన్నగా ఉన్నప్పుడు మా నాయనమ్మ మా తాత విత్తనాలు బయటికి వెళ్ళి తీసుకుపోయేది. సొరకాయ ఉంటే ఆందంకాయ ఉంటే ఆందంకాయని ఇది చేసి కుండలలో విత్తనాలు పెట్టి అదే ఆందంకాయని మళ్ళా మళ్ళీ చేస్తారు. వరి ఉంటే వరి ఇది చేస్తుంటే, జొన్నలు ఉంటే జొన్నలు చేస్తుంటే. కానీ ఆ వ్యవస్థ వెళ్ళిపోయింది. మీరు ఈజీగా ఏ ఊ ఎక్కడైతే విత్తనాలు అమ్ముతారో ఆ విత్తనాలకు అలవాటు పడ్డారు, అందుగురించే మోసపోతున్నారు. పుట్టగొడుగులు లేక సీడ్ కంపెనీ పుట్టుకొచ్చినాయి. నేను చదువుకున్నవాడిని. సీడ్ కంపెనీ పెట్టాలంటే ఒక పది సంవత్సరం విత్తనం బయటికి రావద్దు యాజ్ పర్ రూల్ ప్రకారం. ఆ దానికి అసెంబ్లీ ఉండాలి, తర్వాత రకరకాలుగా ఇది చేయాలి. అయిన తర్వాత శాస్త్రవేత్తలు వీళ్ళు చెక్ చేసి సర్టిఫై ఇచ్చిన తర్వాత అది బయటికి వచ్చినప్పుడు రైతులు అప్పుడు చనిపోయేటోళ్ళు కాదు, రైతుల ఆత్మహత్యలు ఉండకపోయేది. పుట్టగొడుగులు లేక పుట్టుకొచ్చిన సీడు కంపెనీలు ఈ సంవత్సరం పెట్టి ఆరు నెలల తర్వాత సీడ్ ఇది చేస్తారు. ఆ సీడ్ని మీరు తీసుకుంటున్నారు. తీసుకున్న తర్వాత నష్టపోయిన తర్వాత దానికి ట్యాగ్ ఉండదు, ఏముండదు. ఇది మీ కంపెనీ సీడ్ అంటే నాది కాదు సార్, నా పేరు చెప్పి ఎవరు వాడు కావాలని ఇది చేసిండని తప్పించుకుంటారు. ఈ విధంగా నేను నిన్ననే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి పాత పద్ధతి ఏదైతే ఉందో సీడ్ కంపెనీలకు అటువంటిది కనుక మనం ఇది చేస్తే పాత జీవోలు ఏదైతే ఉందో అది కనుక మనము ఆచరణలో తీసుకొస్తే సగం సీడ్ కంపెనీలా ఇదవుతుంది. మొన్న ఒక జాగ్రత్త పోయింది నేను, ములుగు జిల్లా.
మెంబర్ మన రాములు నాయక్ గారికి, శాస్త్రవేత్తలకు, నా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి, రాయలపూర్ రైతుల అందరికీ కూడా నమస్కారం అండి. రాయలపూర్కు ఇప్పుడు చాలా కొంతమంది వచ్చారు. నేను ఏంటంటే రా రాత్రి వాన పడ్డందుకు చాలామంది రాలేకపోయారు. కానీ మన దగ్గరికి వచ్చిన శాస్త్రవేత్తలకు మీరు ఈ సమయము మీరు కేటాయించి మీరు వచ్చినందుకు ధన్యవాదాలండి. ఎందుకంటే శాస్త్రవేత్తలకు ఎక్కడో ఉంటారు, వాళ్ళు చేసే అనుభవాలు అన్ని అన్నిటి కూడా మీ దగ్గరికి తీసుకురావాలంటే, లేదంటే మనము వాళ్ళ దగ్గర పోవాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళము. కానీ వాళ్ళు ఈ కార్యక్రమము పెట్టుకొని మన దగ్గరికి మన ఊరికి వచ్చి ఇట్లా నెల రోజుల పాటు ఇవి ఉన్నాయి. ఒకవేళ మీ మీ తోటి రైతులు కూడా ఈ కార్యక్రమంకు రాలేకపోయినారంటే వేరే గ్రామంకి వచ్చే విధానంగా చూ చూడండి, నేర్చుకోండి. మెయిన్గా శాస్త్రవేత్తలు చెప్పే సలహాలు సూచనలు వినండి. దాని తర్వాత మనకు మన ఏవో గారు చెప్పినట్టు మంగళవారం ప్రతి మంగళవారము మన రామాయంపేట రైతు వేదికలో వీడియో కాన్ఫరెన్స్ ఉంటుంది. అక్కడ కూడా శాస్త్రవేత్తలు లైవ్గా, అంటే మీరు ఇమ్మీడియట్గా ప్రశ్న అడగంగానే దానికి జవాబు ఇచ్చే సందర్భంగా వాళ్ళు ఉంటారు. సో ఈ ఇచ్చే అవకాశాలు మీరందరూ రైతులందరూ కూడా వినియోగించుకోవాలనేసి కోరుతూ ఈ మీ సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను.
డ్రోన్ అంటే మనం కూర్చున్న దగ్గరనే మనం చుక్క మందు కూడా మన మీద పడకుండా డ్రోన్ స్ప్రే చేసే అవకాశం ఉంది. మనం స్ప్రే చేయాలంటే ముగ్గురు మనుషులు కావాలి, అదేవిధంగా ముగ్గురు కూలీలు కావాలి, నీళ్లు దూరం నుంచి తేవాలి, పది బిందెల నుంచి పదిహేను బిందెలు నీళ్లు వాడాలి. కానీ డ్రోను మనం ఈ స్ప్రే చేయాలంటే రెండు మూడు గంటల టైం పడుతుంది. అదే డ్రోన్ అయితే పది నిమిషాలు, అది మనకు పది నిమిషాల్లో అయిపోతుంది. ఆ టెక్నాలజీ ఎక్కడో ఉంది, మనం ఎన్నో చేద్దామనే ఉద్దేశంతో లేకుండా సొసైటీ ప్రాథమిక సహకార సంఘం వారి సహకారంతో మనం మొట్టమొదటిగా మెదక్ జిల్లా మొత్తంలో రామాయంపేటలో మనం డ్రోన్ తెప్పించడం జరిగింది. కొంతమంది ఆల్మోస్ట్ ఈ సీజన్లో అందరికీ ఇంకా నోటెడ్ లేకపోవడం వల్ల మూడు వందల నుంచి ఒక ఐదు వందల ఎకరాల వరకు డ్రోన్తో స్ప్రే చేయించుకోవడం జరిగింది. మిగతా రైతులు కూడా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. రెండోది ఏంటంటే మీరు ఏ మందు స్ప్రే చేసినా కూడా ఫస్ట్ థింగ్ చేయాల్సిన పని ఏంటంటే చేతుకు గ్లౌజులు తొడుక్కోవాలి, కళ్ళకు అద్దాలు పెట్టుకోవాలి, బాడీ మీద పడకుండా తప్పనిసరిగా ఆ సంరక్షణ కిట్ అని ఉంది. సంరక్షణ కిట్ మూడు వందల నుంచి ఐదు వందల రూపాయల్లో మన మార్కెట్లో దొరుకుతుంది. మన అందరికంటే ప్రాణం మనకు ముఖ్యం కాబట్టి తప్పనిసరిగా ఇది చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మూడో ముఖ్యమైన అంశం ఏంటంటే మనము ఇంతకుముందు యూరియా కానీ దుక్కి మందు కానీ మనము బస్తాల కొద్దీ అంటే ఏదో చెరువు చెరువు అంటే ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో మన ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి ఇఫ్కో వారు నానో రూపంలో, అంటే మనకు దాని మీద అవగాహన తక్కువ కాబట్టి మనకు పనిచేస్తుందో లేదో అనుకుంటాం. మామూలుగా మనం స్ప్రే చేస్తే ఎన్ని స్ప్రే చేస్తాం? పదిహేను బిందెల నీళ్ళు స్ప్రే చేస్తాం. అదే డ్రోన్తోనైతే ఒకటే బిందె సరిపోతుంది. ఎందుకంటే అది కొత్త టెక్నాలజీ. అది ఏం చేస్తుంది అంటే ఒక నీటి బొట్టును వంద వంద నీటి బొట్టులుగా విభజిస్తుంది. అదే టెక్నాలజీ ఇప్పుడు నానో యూరియాలో కూడా వచ్చింది, నానో డిఏపి అనేది కూడా వచ్చింది. ఇదేంటి అంటే మనకు బస్ రెండు బస్తాల యూరియాలో ఎంతైతే బలం ఉంటుందో ఇది ఒక బస్తా ఒక బాటిల్ యూరియాలో మనకు ఉండే అవకాశం ఉంటుంది. తీసుకోవడం ఈజీ, మనం స్ప్రే చేయడం ఈజీ, అదేవిధంగా అన్ని రకాల పురుగు మందుల్లో పనిచేస్తుంది. రెండోది మనం నేల సంరక్షణ చేయాలి చేయాలని చెప్తున్నాం, కానీ మనం ప్రతి సంవత్సరం ఏం చేస్తున్నాం, మనకు అవసరం ఉందా లేకున్నా రెండు నుంచి రెండున్నర సంవత్సరాలు దుక్కి మందు వేస్తున్నాం.
పక్కన వాళ్ళు ఏం కావాలి మళ్ళీ అది స్టార్ట్ చేసేది. మొగి పురుగు ఉందంటే ఫస్ట్ కార్టాప్ హైడ్రోక్లోరైడ్, క్లోరాంత్రలిన్, ఇలా వరుసగా వెళ్ళాలి, చిన్న చిన్నగా వెళ్ళాలి. అండ్ అది కాకుండా నార్మల్లోనే మనము వీలైనంతగా మనం పరిరక్షించుకోవడానికి ట్రై చేయాలి. నార్మల్లోనే జస్ట్ కార్బోఫ్యూరాన్, అసలు కెమికల్సే అవసరం లేదు. సార్ ఒకటి లైట్ ట్రాప్ తయారు చేశారండి, చిన్న ఖర్చు, రెండు వందల రూపాయల ఖర్చు. లైట్ ట్రాప్ పెట్టండి మీరు. అక్కడ లైట్ ట్రాప్ పెట్టినట్లయితే దాంట్లో ఒక వంద పురుగులు కలెక్ట్ చేసినా కానీ కొన్ని లక్షల గుడ్లని ఆపినట్టే మీరు చూడండి.
సో ఈ మెథడ్స్కు మనం వెళ్ళాలి. కానీ ఇంకా పురుగు వస్తుంది, అక్కడ నారుమడిలో మందు కొట్టు, నారుమడి అయిపోయేటప్పుడు పీకేటప్పుడు మందు కొట్టు, మళ్ళీ తర్వాత వేసిన తర్వాత ఇరవై రోజులకు మందు కొట్టు, ఈ పక్కనైనా పక్కనైనా కొట్టలేదు, ఆ పురుగు మళ్ళీ మన పొలంలోకి వచ్చింది, మళ్ళీ నలభై రోజులు కొట్టు, అరవై రోజులు కొట్టు, తొంభై రోజులు కొట్టు, ఇలా విపరీతంగా వాడడంతో ఏమైందంటే మొగి పురుగులో వేరియంట్స్ వచ్చేసాయి, వేరే రకాలైనటువంటి వేరియంట్స్ వచ్చేసాయి. ఏం చేద్దాం చెప్పండి, ఎలా పండించుకుందాం? మనకి పండించడానికి వచ్చింది వేరే అన్ని పంటలలో కూడా కేవలం మనం వరి మీదనే బతుకుతున్నాము. ఇలా విపరీతమైనటువంటి హార్డ్ కెమికల్స్ మనం స్ప్రే చేయడంతో రకరకాల వేరియంట్స్ వస్తున్నాయి. అగ్గి తెగుల్లో వేరియంట్స్ వచ్చాయి, బిఎల్పి బ్యాక్టీరియా ఎండాకు తెగులు దాంట్లో వేరియంట్స్ వచ్చాయి, మొగి పురుగుల్లో వేరియంట్స్ వచ్చాయి. ఇలాంటి పరిస్థితులలో మరి మనము ఆలోచించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. అంతేకాదు ఇంకొక సమస్య ఎక్కడొస్తుందంటే ఈ అగ్గి తెగులు, మెడవిరుపు తెగులు, మళ్ళీ కాటుక తెగులు, ఇవన్నీ మనకి గింజ తయారైనటువంటి దశలో వస్తున్నాయి. ఈ దశలో వచ్చిన వాటికి శిలీంద్ర నాశినులు మనం స్ప్రే చేస్తున్నామండి. శిలీంద్ర నాశి నాశినులు అనేవి పురుగు మందుల కంటే వెరీ డేంజరస్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.